అది ఒక ఫ్రెండ్ తాలూకు పేరు చెప్పను, ఒక ఫ్రెండ్ తాలూకు పెళ్ళి. తను లవ్ మ్యారేజ్లో ఏదో ఉన్నాడు, లవ్ చేసుకున్నాడు, మ్యారేజ్ చేసుకుంటున్నాను. నాకు చెప్పాడు, నేను ఇలా లవ్లో ఉన్నాను రాజా, తర్వాత త్వరలో అనౌన్స్ చేస్తాను, పెళ్ళి అప్పుడు చెప్తాలే అన్నాడు. సర్లే అన్న ఊరుకున్నాను. నేను చెప్పకూడదు కదా అప్పుడు ఎవరికి.
అవును.
అతను కూడా కామన్గా తెలిసిన వ్యక్తే తారక్కి.
ఓకే.
అది ఒకరోజు జెమినీ ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వచ్చాం. నేను మామూలుగా ఎక్కడో చిన్నోడు షూటింగ్లో ఉంటే తారక్ ఇంటర్వ్యూ తీసుకోవడానికి నన్ను పిలిపించారు.
ఓకే.
బహుశా సింహాద్రికో దేనికో, నేను తీసుకుంటే బాగుంటుందని. నేను అక్కడి నుంచి వచ్చాను.
ఓకే.
వచ్చినప్పుడు ఆఫీస్ రూమ్లో కూర్చుని జీకే గారు అన్నారు, ఇలా తెలీదా సింగమలై, మన ఫలానా వాళ్ళది పెళ్ళి, కార్డు ఇంకా ఇవ్వలేదని. అంటే అవునా, నా వంక చూశాడు, నాకు తెలియదు అన్నాను. తర్వాత మరుసటి రోజు కార్డు ఇవ్వడానికి వచ్చాడు, అక్కడ ఉన్నాం మేము. అంటే ఏంటన్నా నువ్వు మాకు కార్డు ఇవ్వాలని తెలీదా, ఫ్రెండ్స్కి చెప్పవా అంటే, లేదు నేను రాజాకి చెప్పాను. ఊరి అమ్మ, నువ్వే వద్దన్నావు కదా, చెప్పొద్దన్నావు, పైగా నీ పెళ్లి గురించి నేను ఎలా చెప్తాను, చెప్పమంటే నేను చెప్తాను, నువ్వు కార్డు ఇస్తా అన్నావు కదా.
తర్వాత నేనే అనౌన్స్ చేస్తా అన్నారు కదా తను.
ఆరని అంటే to just escape from his anger అతను అనేసాడు. ఇతను చాలా సీరియస్ అయిపోయి, నీకు అన్నీ తెలిసినా కానీ నువ్వు నా దగ్గర దాస్తుంటావు అదే అంటే, నేను దాయడం ఏంటి, అతను పెళ్ళి ఏంటి, నేను దాయడం ఏంటి, ఏమైనా అర్థం ఉందా? కొంచెం కొంచెం టస్సుల్లాగా ఒకళ్ళనొకళ్ళు ఏదో మాట్లాడుకున్నాం, ఏదో అరిచాడు, ఓకే గుడ్ బై అనుకుని వచ్చేసాను. ఒక 45 రోజులు మాట్లాడుకోలేదు. తర్వాత మళ్ళీ మామూలే.
అంటే మీరెప్పుడు కాల్ చేయలేదా? తను చేయడం, ఇద్దరు ఆపేశారు. ఇదే అండి హెల్దీ ఫ్రెండ్షిప్ అంటే ఇదే.
<chuckles>